జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఖచ్చితంగా హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల చాలామంది బలహీన పడుతున్నారు. వారు అందరి కోసం ప్రార్థించండి. అలాగే గల్ఫ్ దేశాల్లో ఎండ తీవ్ర చాలా ఎక్కువగా ఉంది. డిగ్రీలు అరవై మూడు అరవై నాలుగు దాటుతుంది తప్ప తగ్గట్లేదు. రాత్రుల సమయం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మరి గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క సిస్టర్ బ్రదర్ కోసం అందరూ ప్రార్థించండి. ఎండ తీవ్ర తగ్గాలని, మరి ఎండ బారిన పడి ఎవరు మరి బలహీన పడకూడదని వారి కోసం ప్రార్థించండి. చాలా చోట్ల ఎండ తీవ్ర తట్టుకోలేక కార్లు కాలిపోతున్నాయండి. దానివల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు ఉండాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం ముప్పయో వచనం. కాలేబు మోసే జనులు అందరినీ కూడా నిమ్మలపరిచి, మనం నిత్యంగా వెళ్దాము, దాన్ని స్వాధీనపరుచుకుందుము, మనము మన శక్తిని చాలును అని అప్పుడు చెప్పడం జరిగింది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, కాలేబు వారు మోసే ఇక్కడ ప్రజలతో చెప్పారు, మీరు ఊరికనే ఉండండి. అంటే దేవుడి కార్యాలు ఎన్నో చూసాం, మనం స్వ స్వతంత్రించుకోబోతున్నాం, మనం ఆ దాన్ని స్వతంత్రించుకోబోతున్నాం, మనం వెళ్ళబోతున్నాం, మన శక్తిని చాలును అని ఒక పది మందిని ఎంపిక చేసుకొని ఆ పది మందిని మరి కనానా దేశంలోకి పంపించినప్పుడు, అయితే పది మందిని పంపించడం జరిగిందండి. ఈ పది మంది వెళ్ళారు, వెళ్ళి అన్నీ చూసుకొని వచ్చారు. అందులో ఎనిమిది మంది మాత్రం మరి వారు చెప్పడం ఎలా అని చెప్తున్నారంటే, అక్కడ చాలా కష్టం మనం వెళ్ళడం, మనుషులు చాలా పెద్దగా ఉన్నారు, వాళ్ళని మనం ఎదిరించడం చాలా కష్టం అని చెప్పడం చెప్తున్నారు. అంత సులభమైన పని కాదు మనం ఆ దేశం స్వతంత్రించుకోవడం అని చెప్తున్నారు. మరొక ఇద్దరు ఏం చెప్తున్నారంటే, ఇది మనకి సాధ్యమే, మనకి సాధ్యమే, మనం వెళ్ళబోతాం, మనకి జయమిస్తాడు దేవుడు అని చెప్తున్నారండి. వారు ఇలా చెప్తున్నప్పుడు కూడా వాళ్ళ నగరాలు పెద్దవి, వాళ్ళు చాలా పెద్దవారు, వారిని ఓడించడం చాలా కష్టమని మరున్న జనాంగం అందరికీ చెప్పగా వాళ్ళందరూ నిరీక్షణ పడ్డారండి. అప్పుడు మరొక ఇద్దరు మళ్ళీ ఇలా చెప్తున్నారు, ఎవరు కదండి, కాలేబు మరి యెహోషువ ఈ కాలేబు చెప్తున్నమాట ఖచ్చితంగా చెప్పారండి. వాళ్ళు ఎంత ఖచ్చితంగా చెప్పారంటే, మనం ఆ భూమిని స్వతంత్రించుకుందాం, మన వల్ల అవుతుంది, మనం వెళ్ళబోతున్నాం, స్వతంత్రించుకుందాం, వారి మాటలు నమ్మకండి అని ఎంత చెప్పినా సరే వీళ్ళందరూ కూడా అబద్ధాన్ని నమ్మేశారు. దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశారు మర్చిపోయారు. అసలు సముద్రం రెండు పాయలు ఎరగడం అది ఎక్కడైనా ఉందండి? ఉందా? నలభై సంవత్సరాలు దేవుడు ఒక బట్ట నగలు నలక్కుండా, జోడు కొనుక్కోకుండా, జోడు మనిషి ఎదిగితే జోడు ఎదిగింది. బట్టలు చిన్న వయసునప్పుడు ఎలాగేస్తున్నాడు, పెద్ద వయసు కూడా అలాగే ఉన్నాయి. ఆ బట్టలు వాళ్ళతో పాటు వాళ్ళు ఎదుగుతూ వారి చెప్పులు ఎదిగినాయి, బట్టలు ఎదిగినాయి, అన్నీ కూడా దేవుడు చేశాడు. దేవుడు అంత గొప్పగా నడిపించాడు. ఒక సంవత్సరమా రెండు సంవత్సరాల, నలభై సంవత్సరాలు, ఒక వెయ్యి మందా రెండు వేల మందా కాదండి, ఇరవై లక్షల జనాంగమ్మను దేవుడు పోషించాడండి. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు అన్ని అద్భుతాలు చేసి వారిని కంటి పాపలా కాస్తూ, మరి ఆకాశం నుండి దేవదూతలు తిన్న మన్నాంతో వారిని పోషించబడుతూ, ఆకలి దోవత వేసినప్పుడు బండ నుండి నీరిస్తూ, వారి అనుక్షణమును కంటి పాపల దేవుడు కాస్తూ నడిపిస్తూ, మరి కొంతసేపులో కనాను దేశం వెళ్ళేటప్పటికి దే మరి పది మందిని పంపించినప్పుడు మోసే గారు అందులో మరి ఎనిమిది మంది అబద్ధంగా ఉన్నారు. అంటే భయము కలిగింది, వాళ్ళు భయం ఎంటాడింది వారిని. మరొకరు యెహోషువ కాలేబుకి ధైర్యం కలిగినాడు, నా దేవుడు గొప్పవాడు, దీనికంటే అద్భుతమైన కార్యాలు మేము చూచాం, కాబట్టి మేము దీన్ని స్వతంత్రించుకుంటాం, ఈ భూమి మాది అని ఎంత ధైర్యంగా చెప్పారండి వాళ్ళు. హల్లెలూయా. ఇక్కడ దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇక్కడ ఖచ్చితమైన దృఢమైన విశ్వాసం కలిగే కలిగి ఉన్నారు, ఒకే మాట మీద ఉన్నారండి వీళ్ళు ఇద్దరు. ఆ ఎనిమిది మంది భయముతో ఉన్నారు. వారు భయము మనల్ని మన వల్ల కాదు, వాళ్ళ పాకారాలు పెద్దవి అని చెప్తున్నారు. మరి దేవుడు మరి ఎన్ని అద్భుత కార్యాలు చేశారో అవన్నీ మర్చిపోయాడు. దేవుడి కంటే బలవంతురా? కాదు. ఇప్పుడు దేవుడు మీతో చెప్తున్న మాట, మీ దేవుడు ఎన్నో మన జీవితంలో గొప్ప మేలులు చేశాడండి. మనం ఆ మేలులు తలపోసుకుంటే రోజు సరిపోదు. తలపోసుకుంటే ఆయన స్తుతించుకుంటే రోజు సరిపోదు. ఆకలి దెప్పులు మనకు ఉన్నవండి. హల్లెలూయా. కానీ సమస్య మనకు ఎదురైనప్పుడు సమస్య మనకి ఎదురైనప్పుడు మనం ఏంటాం? భయపడిపోతాం. ఇది నా వల్ల కాదు, దీన్ని వీదడం, ఈ సమస్యలోంచి నేను బయటపడడం నా వల్ల కాదు, ఈ తెగులు నన్ను ఎంటాడుతుంది, నాకు మరణమే శరణమని మరి శపించుకున్న మాటలు పలుకుతూ ఉంటామండి. ఇలాంటి మాటలు కట్టిపెట్టండి, ఖచ్చితమైన మాటలు పలుక్కోండి.
నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నాకు సాధ్యం కాదు, ఈ డాక్టర్లకు సాధ్యం కాదు, డబ్బుకు సాధ్యం కాదు, నా దేవుడికి సర్వమును సాధ్యమే. హల్లెలూయా. చాలామంది చేతబడి చేతులతో మరి చెప్తూ ఉంటారు, వారు ఎంతోమంది బాధించి పడుతున్నామంటారు, ఇది నా వల్ల కాదేమో, నా బిడ్డను రక్షించుకోలేనేమో, చాలా చేసామంటారు. కానీ దేవుడికి సమస్తము సాధ్యమేనండి. ఆయన వైపు చూడాలి మనం, సమస్య వైపు చూడకూడదు. దావీదు ఎవరి వైపు చూశాడు? యెహోవా వైపు చూశాడు. యుద్ధం ఎవరిదన్నాడు? యెహోవాదన్నాడు. ఆయన దావీదు అన్నాడా? లేదు. దావీదు ఒక పాత్రగా అక్కడ నియమించి యుద్ధం దేవుడే చేశాడండి. చూడండి, రాయి ఎదురు తగులినప్పుడు వెనక్కి పడాలి కదా. కానీ గొలియాతుని మీరు నెట్లో సెర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది. గొలియాతు మరి దావీదు కొడితే ఎదరక పడలేదు, కానీ వెనక్క పడ్డాడంటే, ఇలా బోర్లా పడ్డాడంటే అసలు వెనక్క పడిపోవాలి అలాగా. కానీ వెనకాల దేవుడు ఉన్నాడు, ఎదర దావీదు ఉన్నాడు. వెనకాల దేవుడు కొట్టాడు కూడానండి. హల్లెలూయా. యుద్ధం ఎవరిదన్నాడండి? యెహోవాది అన్నారు. ఈ సౌలు, దా దావీదు గారు అన్నతమ్ముళ్ళు అన్ చాలామంది చాలా దినాల నుంచి గొలియాతుని ఎదిరించలేక బిక్కుమైన ఉన్నారు, వారు భయపడ్డారు. కానీ దావీదు ఒక్కడే చిన్న బాలుడు దేవుడి వైపు చూశాడండి. మనము కూడా సమస్య వచ్చినప్పుడు, ఒక రోగం వచ్చినప్పుడు, ఒకటి ఏదైనా రోగం అనే విషయమే కాదు, అప్పులు పెద్ద సమస్య అది. ఆ అప్పులు సడన్గా కట్టమన్నారు, కడతారా ఇంట్లోంచి వెళ్ళిపోతారని అడుగుతున్నారు. కానీ వెంటనే ఏం చేస్తాం? ప్రభా, నీ బిడ్డలు నువ్వు చిగ్గుపడినవు కదా ఈ సమస్య నుంచి, అయ్యా మేము కష్టాల్లో తీసుకున్నాం, వాళ్ళకి న్యాయంగా మేము ఇవ్వాలి, కానీ వారు కొన్ని రోజులు ఓర్చుకున్నట్టుగా సాయం చేయండి ప్రార్థించాలి. ఇలా ప్రార్థించాం, మనం పారిపోతున్నాం, చనిపోవాలనుకుంటున్నాం, లేకపోతే ఇంకేయో కారణాలు తీసుకుంటున్నాం. ఒకరుండి బీహారంలో అప్పులకు మరి ఎక్కువ ఒత్తిడి జరుగుతుందని, వారికి సంపాదన లేదని కుటుంబం అంతా చనిపోవాలని నిర్ణయం తీసుకున్నారంట. మరి కుటుంబం అంతా చనిపోవాలని నిర్ణయం తీసుకొని వారు రాత్రికి చనిపోద్దామని మరి ఆ డబ్బులు లేకపోయినా మరి ఎంతో కొంత అప్పు చేసుకొని ఎవరినో ఒకరు అడుక్కొని మరి పాయిజన్ కొనుక్కొని వెళ్ళారంట. వాళ్ళకి తినే దాంట్లో కలుపుకుందాం అన్నప్పటికీ ఒకరు కరపత్రిక ఇవ్వడానికి ఇంటింటి తలుపు కొట్టిస్తారు కదండి, అలాగిస్తే ఆ కరపత్రి చదువుకొని వారు బ్రతికి దేవుడి సాక్షిగా ఉండి ఇప్పటి గొప్ప పరిచర్య చేస్తున్నారండి. ప్రతి చోట సాక్ష్యం చెప్తున్నారండి వాళ్ళు. హల్లెలూయా. ఎవరు బతికించారండి? వాక్యమును వారిని బతికించింది. మరణం ఒకటి శరణం కాదండి మనకి. మరణాన్ని జయించే దేవుని కలిగి ఉన్నాం మనం. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు ఏ సమస్య అయినా సరే మనల్ని విడిచిపోదా, ఎంటాడుతుందా? మనకు వచ్చే సమస్యలు ఎలాంటివి చెప్పనండి? మబ్బు లాంటి, ఆ మబ్బు కమ్ముకున్నంతసేపు కూడా ఎండకు అవకాశం ఉండదు, ఎలుక్కి అవకాశం ఉండదు. ఆ మబ్బులు విడిపోయినప్పుడే ఎండకు అవకాశం, ఎలుగు కూడా ప్రకాశిస్తుంది. మనం ప్రకాశించే దేవుని కలిగి ఉన్నాం కాబట్టి మనం కూడా ప్రకాశిస్తాం. మీకు ఇంకా చెప్పాలంటే రాత్రి పగలెలగా, పగల రాత్రి ఎలాగా, రాత్రులు జీవితాలు మనలో నడుస్తున్నాయేమో మర్చిపోకు, ఒక ఉదయం నీతో వస్తుంది. హల్లెలూయా. ఆసక్తికరమైన ఒక మాట చెప్పనండి ఇక్కడ. ఇక్కడ యెహోషువ, కాలేబు కూడా వీరిద్దరు మాత్రమే ఆ ఆ కానాన్ దేశంలోకి ప్రవేశించారు. మీరు ఇంకా చదువుకున్న లేఖనాలు అక్కడ ఎవరైనా ప్రవేశించారా? ఇరవై లక్షల జనాంగం. మరి వాళ్ళ మాటలు విని కించపడిపోయి బాధపడిపోయి, అయ్యో మేము ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ దేశం నుంచి వచ్చామే, అయ్యో మేము ఐగుప్తు నుంచి వచ్చామే, దేవుడు ఆశీర్వదించి బిడ్డలమే మేము, అయ్యో ఈ ఎడారిలో రాలిపోయేలాగా ఉన్నామా అని అనుకొని అక్కడే రాలిపోయారండి వాళ్ళు. ఎందుకు నమ్మకం చేయలే? దేవుడు చేసిన మేలు ఎందుకు తలపోసుకోలేకపోయారు? వారిలో ఒక్కరైనా దేవుడు చేసిన మేలు తలపోసుకుని ఉంటే వారు బ్రతుకు బ్రతుకును కనాను దేశంలో ప్రవేశించినండాలి. హల్లెలూయా. మనమైనా సరే సమస్య ఏదైనప్పటికీ కూడా, మన కలలు ఏదైనప్పటికీ కూడా నెరవేర్చేవాడు మనతో ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు చేసిన మేలన్నీ నువ్వు తలపోసుకో. నువ్వు ఎప్పుడైతే తలపోసుకుంటూ ఉంటావో అప్పుడు విజయాలు నువ్వు చూస్తూ ఉంటావు. హల్లెలూయా. భూమి మీద చాలా మనకు దిగ్బజం ఉండొచ్చు, ఎలాంటి సమస్యలైనా ఉండొచ్చు, అది సాధ్యం మనకి. సమస్యలు రావడం పోవడం కూడా సాధ్యమేనండి. సమస్య లేకపోతే నువ్వు బాధపడాలి. సమస్య ఉన్నదంటేనే నువ్వు దేవుడికి దగ్గరగా ఉంటావు. ఆ సమస్య నీకు ఉండడమే మేలు. మేలుగా మేలుని కీడును మేలుగా మార్చే దేవుడు మనతో ఉందని చెప్పు, మనకి భయమేమీ లేదండి. హల్లెలూయా. ఖచ్చితమైన దృఢమైన నిర్ణయం తీసుకుని ఉండాలి. నాలో ఉన్న సాతాన్ని నేను ఓడిస్తాను, నా కళ్ళను జయించుకుంటాను, నా నోటిని జయించుకుంటాను, నా చెవుల్ని జయించుకుంటాను, నా తలంపుని, నా హృదయాన్ని ప్రతిదించి నేను జయించి పడతాను. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. నాలో ఉన్న సాతాను క్రియలు నేను ఓడిస్తాను, నా దేవుని గెలిపిస్తానని నువ్వు ఎప్పటికప్పుడు ఇలా ప్రకటించుకుంటూ ఉండి ఖచ్చితమైన దృఢమైన విశ్వాసం కలిగి ఉండు. నువ్వు వ్యసనాల బారిన పడున్నావా? దేన్ని దీంట్లోంచి నేను విడుదల పొందుకోలేకపోతున్నాను, ఈ పేకట్లోంచి, ఈ అమ్మాయి విషయంలోంచి నేను విడుదల పొందుకోలేకపోతున్నాను అనుకుంటున్నావా? నువ్వు ఖచ్చితంగా ప్రార్థించు, నీకు విజయం వస్తుంది. విజయం వస్తుంది. దేవుడు అనుకున్న ప్లేస్లోకి నిన్ను తీసుకెళ్ళగలడు. హల్లెలూయా. ఖచ్చితంగా నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తాడు, సాతాను క్రియలోంచి నన్ను విడిపిస్తాడు, నన్ను పరలోకముకు చేరుస్తాడు. ఆ దేశమును నేను పొందుకుంటాను. ఆయనతో నేను కలిసి ఉంటాను. ఈ లోకాన్ని జయించే శక్తి నాకు ఇస్తాడు. నా జీవితంలో ఎన్నో మేలులు నా ప్రభు నాకు చేశాడని నువ్వెప్పటికప్పుడు ఇలా ప్రకటి ప్రకటించుకుంటూ, నీ పిల్లలకు నేర్పిస్తూ, నీ కుటుంబాన్ని కట్టుకుంటూ స్థిరపడు. ప్రభుతో అనునిత్యము కలిసి ఉండండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.